హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? గోడల మధ్య దాగున్న కన్నీళ్లు బయట ప్రపంచానికి కనిపించకపోవచ్చు, కానీ ఆ గాయాల తాలూకు నొప్పి మీకు తెలుసు. ఈరోజు మీ బాధను పంచుకోవడానికి నేను వచ్చాను. ఈరోజు మనము ఒక కఠినమైన నిజాన్ని మాట్లాడుకుందాం. ఇది నా చుట్టూ ఉన్న సమాజంలో నా చిన్నప్పటి నుండి నా కళ్ళారా చూస్తున్న ఒక నిశ్శబ్ద యుద్ధం. ఒక భర్త మద్యానికి బానిసైనప్పుడు ఆ ఇంట్లో ఉండే ఇల్లాలు అనుభవించే నరకం వర్ణనాతీతం. చాలా మంది మహిళలు అనుకుంటారు, నా రాత ఇంతే అని, లేదా నేను సరిగ్గా ఉంటే ఆయన తాగరేమో అని తమని తాము నిందించుకుంటారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆయన తాగడానికి, ఆయన కోపానికి, ఆయన చేసే దానికి మీరు కారణం కాదు. ఇది మీ తప్పు ఎంత మాత్రం కాదు. మద్యం అనేది కేవలం ఒక వ్యసనం కాదు, అది ఒక కుటుంబాన్ని పీల్చి పిప్పి చేసే మహమ్మారి. ఈరోజు ఈ వీడియో ద్వారా ఆ నరకాన్ని భరిస్తున్న ప్రతి సోదరికి నేను తోడుగా నిలబడాలని అనుకుంటున్నాను. చాలా మంది అనుకుంటారు తాగుడు సమస్య కేవలం పేదరికం ఉన్న చోట మాత్రమే ఉంటుందని, కానీ అది నిజం కాదు. పేద మరియు దిగువ మధ్యతరగతి వర్గాల ఇళ్లలో ఆడవారి పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఇక్కడ సమస్య ఆకలి మరియు ప్రత్యక్ష హింస. రోజంతా కష్టపడి సంపాదించిన కూలీని భర్త లాక్కెళ్లడం, లేదా ఇంటి అవసరాలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా తాగుడుకు తగలేయడం మనం చూస్తుంటాం. భార్య కష్టపడి సంపాదించిన రూపాయిని కూడా లాక్కెళ్లి తాగేసి వచ్చి పిల్లల ముందే అసభ్యంగా ప్రవర్తించడం, బూతులు తిట్టడం, కొట్టడం ఇక్కడ నిత్యకృత్యం. ఆ చిన్న గదుల్లో పిల్లలు తండ్రి చేసే రాతాంతాన్ని చూస్తూ భయం భయంగా పెరుగుతున్నారు. కానీ ఇది కేవలం పేదవారి సమస్యనా? కాదు. చదువుకున్నవారు, పెద్ద హోదాలో ఉన్నవారు కూడా మత్తులో రాక్షసుల్లా మారుతున్నారు. ఇక్కడ దెబ్బలు బయటకు కనిపించకపోవచ్చు, కానీ స్టేటస్ పేరుతో భార్యను మానసిక బానిసగా మార్చేస్తారు. మా ఆయన పెద్ద ఆఫీసర్, ఆయన తాగుతాడని తెలిస్తే నా గౌరవం ఏమవుతుంది అని భార్య లోలోపలే కుమిలిపోతుంది. బయట ప్రపంచానికి అంతా బంగారు పంజరంలా కనిపిస్తుంది, కానీ ఆ గోడల మధ్య ఆ ఇల్లాలు ఆత్మగౌరవం ప్రతిరోజు చచ్చిపోతూ ఉంటుంది. భర్త ఇంటికి పైసా ఇవ్వకుండా తన తాగుడు కోసం డబ్బు తగలేస్తూ అడిగితే క్రూరంగా ప్రవర్తిస్తున్నాడంటే అక్కడ మీరు యుద్ధం చేయాల్సింది మాటలతో కాదు, మౌనంగా మీ ఆర్థిక పునాదిని నిర్మించుకోవాలి. ఆయనకు తెలియకుండా రూపాయి రూపాయి దాచడం తప్పు కాదు. అది మీ పిల్లల ఆకలి కోసం, అత్యవసర సమయాల్లో మీ రక్షణ కోసం చేసే పోరాటం.
మీరు పేదవారైతే చిన్నపాటి పొదుపు సంఘాల్లో చేరండి. కుట్టు పని లేదా ఏదైనా చిన్న వ్యాపారం ప్రారంభించండి. మీరు విద్యావంతులైతే ఇంట్లో ఉండి చేసే పనో లేదా ఏదైనా ఉద్యోగమో వెతుక్కోండి. మీకంటూ ఒక సొంత ఆదాయ వనరు ఉండాలి. ముఖ్యమైన పత్రాలు, మీ ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, పిల్లల సర్టిఫికేట్లు ఒక బ్యాగ్లో పెట్టి మీకు నమ్మకమైన చోట భద్రపరచుకోండి. మీరు సేఫ్గా ఉండేలా ప్రవర్తించండి. ఆయన తాగినప్పుడు బుద్ధులు చెప్పాలని చూడకండి. ఆ సమయంలో ఆయన మెదడు ఆయన అదుపులో ఉండదు. అతను మద్యం మత్తులో తప్పుగా మాట్లాడినా వెంటనే రియాక్ట్ అవ్వకండి. ఆయన తాగి ఉన్నప్పుడు మౌనంగా ఉండండి. ఎదురు సమాధానం చెప్తే అది భౌతిక దాడికి దారితీస్తుంది. గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకోండి. ఆయన మత్తు పూర్తిగా దిగిన తరువాత మాత్రమే కఠినంగా మాట్లాడండి. ఇక ఇలాంటి ఇళ్లల్లో పిల్లల మానసిక స్థితి పాపం అనిపించే విధంగా ఉంటుంది. తండ్రి తల్లిని కొడుతుంటే చూస్తున్న పిల్లలు భవిష్యత్తులో తీవ్రమైన మానసిక ఆందోళనకు గురవుతారు. పిల్లల ముందు ఆయనతో వాదించకండి. వారికి నాన్న ప్రవర్తన తప్పు, కానీ మనం ధైర్యంగా ఉండాలి అని భరోసా ఇవ్వండి. హింసను భరించకండి. భర్త కొట్టినా పడి ఉండాలి అనే మాట అబద్ధం. హింస అనేది నేరం. దెబ్బలకు అలవాటు పడకండి. అది ఆయనలో క్రూరత్వాన్ని ఇంకా పెంచుతుంది. చట్టపరమైన మరియు సామాజిక మద్దతు తీసుకోండి. సమాజం ఏమనుకుంటుందో అని భయపడి ప్రాణాల మీదకు తెచ్చుకోకండి. మీకు సహాయం చేయడానికి వ్యవస్థలు ఉన్నాయి. సఖీ సెంటర్స్ హింసను ఎదుర్కొనే మహిళలకు ఇవి అండగా ఉంటాయి. హెల్ప్ లైన్ నంబర్లైన 181, 100కు అత్యవసర సమయాల్లో ఫోన్ చేయండి. మహిళా గ్రూప్ల సహాయం తీసుకోండి. 10 మంది మహిళలు కలిసి ప్రశ్నిస్తే ఎంతటి వ్యసనపరుడైనా వెనక్కి తగ్గాల్సిందే. ఫ్రెండ్స్, మీరే మీ బలం. సోదరి మనులారా, ఒక్కటి గుర్తుంచుకోండి, మద్యం మీ భర్తను మింగేయవచ్చు, కానీ అది మీ జీవితాన్ని, మీ ఆత్మగౌరవాన్ని మింగకుండా చూసుకోండి. ఆయన మారాలని కోరుకుందాం, కానీ ఆయన మారే వరకు మీరు నలిగిపోవాలని ఏ నియమము లేదు. మీ జీవితం చాలా విలువైనది ఫ్రెండ్. అడుగు బయట పెట్టండి. మీకు సహాయం చేసే చేతులు ఎన్నో ఉన్నాయి. ధైర్యంగా ఉండండి. ఈ పోరాటంలో మీరు ఒంటరి వారు కాదు. గెలవడానికి ప్రయత్నించండి, గెలిచి చూపించండి. అయితే ఇక్కడితో సమస్య ముగిసిపోదు. మరి మద్యానికి బానిసైన భర్తను ఎలా మార్చుకోవాలి? ఆ వ్యసనం నుండి ఆయన్ను బయటకు తీసుకురావడం సాధ్యమేనా? ఈ విషయంపై నేను త్వరలోనే పార్ట్ 2 వీడియో చేయబోతున్నాను. అందులో కొన్ని ప్రాక్టికల్ మార్గాలను మనము చర్చిద్దాం. ఆ వీడియో కోసం వేచి చూడండి. Be strong, be happy and stay tune to GREESHMA'S GUIDANCE.